అందరికీ నమస్కారం. నా పేరు మెంటా వీరబ్రహ్మం గుప్తా. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని బిజినెస్ సెల్లో. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ వాయిస్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, దాదాపు నెల్లూరు సిటీలో ఫస్ట్ రామనారాయణ రెడ్డి గారు నెల్లూరు సిటీలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత రమేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. రమేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు కూడా రమేష్ రెడ్డి గారు వివిధ పనులతో నెల్లూరుని బాగా డెవలప్ చేశారు. ఆయనది అయిపోయిన తర్వాత దాదాపు 20 సంవత్సరాలు వివిధ కారణాల వల్ల నెల్లూరులో తెలుగుదేశం పార్టీ గెలవలేకపోయింది. ఇప్పుడు ఏంటంటే నారాయణ గారు నిన్న ఎలక్షన్లో నిలబడ్డారు. నారాయణ గారు ఎలక్షన్లో ప్రత్యక్షంగా ఎలక్షన్లో నిలబడకపోయినా ఆయన మంత్రివర్యులుగా మంత్రిగా పనిచేసిన కాలంలో నెల్లూరుని అభివృద్ధి పథంలో నడిపించారు. దానిలో భాగంగానే సిమెంట్ రోడ్లు అయితేనేమి, అన్నా క్యాంటీన్లు అయితేనేమి, వివిధ రకాలైన పార్కులు. గతంలో ఒకటే పార్కు మనకు నెల్లూరులో, అది గాంధీ పార్కు, గాంధీ బొమ్మ దగ్గర ఉన్న పార్కు. ఆ తర్వాత కొద్ది రోజులకి మనకు చిల్డ్రన్స్ పార్క్ వచ్చింది. ఆ చిల్డ్రన్స్ పార్క్లో కూడా కొన్ని కారణాల వల్ల డెవలప్మెంట్ లేకుండా పోయింది. కానీ నారాయణ గారు వచ్చిన తర్వాత ఒక్కో డివిజన్లో 2 పార్కులు ఇంచుమించుగా, 2 సిటీ రూరల్ 2 కలిపి రకరకాలుగా ఎన్ని పార్కులు అయితే ఉన్నాయో అన్ని పార్కుల్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. అది కూడా కాకుండా ఎండాకాలంలో యాత్రికులు నిలబడాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన పని. అందుకని వాళ్ళకి బస్ షెల్టర్లు, ఏసీ బస్ షెల్టర్లు కూడా చేశారు. ఇది కాకుండా మినరల్ వాటర్ ప్లాంట్, మనం ఒక క్యాను కొనాలంటే 20 రూపాయలు అవుతుంది. ఆ క్యాను 20 రూపాయలు పెట్టి కొనాలంటే నెలకి ఎంత అవుతుందో ఒక్క నిమిషం గమనించండి. రోజుకి ఒక క్యాన్ అంటే 30 రోజుల 600, 6 12 72, 7,000 చిల్లర అవుతుంది. అట్టాది అందరికీ సంఘం నుంచి వచ్చే వాటర్ని మినరల్ వాటర్ రూపంలో ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చారు. దోమలతో భరించలేని వాళ్ళకి అందరికీ భరించలేకు, ఎందుకనంటే అంత మురుగునీరు బయటికి పోయే దారి కూడా లేకుండా ఉంది. ఇది కాదు, శాశ్వత పరిష్కారం కావాలని under ground drainage system తీసుకొచ్చారు. దానిలో అన్ని ఇంకా రేపు ఎలక్షన్ జరగబోతుంది, నెక్స్ట్ ఎలక్షన్లో ఎన్ని కంప్లీట్ అవుతాయి అనగా మేము ఓడిపోవాల్సి వచ్చింది. ఎందుకనంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక్కసారి అవకాశం ఇవ్వమని అడిగినందుకు ప్రజలందరూ మూకుమ్మడిగా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అంత పెద్ద మెజార్టీతో అవకాశం ఇచ్చిన ప్రజలుని సద్వినియోగం చేసుకోకుండా అబాస్పాలు చేసుకున్నారు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేయడం అయితేనేమి, డెవలప్మెంట్ కారణమైతేనేమి, నిరుద్యోగ సమస్య అయితేనేమి, రకరకాల కారణాలు.
ఎవరన్నా మాట్లాడితే చాలు, దీని గురించి విమర్శ చేస్తే చాలు, తీసుకుపోయి లోపలేసేయడమే. ఇదే పని, ఇంకేం లే. డెవలప్మెంట్ అనేది నిల్లైపోయింది. అక్కడి నుంచి ఇంక ప్రజల్లో ఒక భయోత్పాతమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఈ వాతావరణంలో భాగంగానే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్లో నారాయణ గారు నెల్లూరు సిటీని ఎంచుకున్నారు. మళ్ళీ ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే గెలిచి చూపియాలా, మనం ఏందో నిరూపించుకోవాలా అని చెప్పి విద్యా సంస్థలు, నారాయణ విద్యా సంస్థల్లో పేరు పొందినటువంటి నారాయణ గారు మళ్ళీ అదే నెల్లూరు సిటీలో ఎలక్షన్లో నిలబడ్డాడు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఈ వైసీపీని ఎప్పుడెప్పుడు పారదోలుతామా అని అనుకునేటువంటి వాళ్ళందరికీ ప్రజలు మూకుమ్మడిగా దాడి చేసి ఓట్ల రూపంలో నెల్లూరు సిటీలో నారాయణకి తెలుగుదేశం పార్టీపై ఓటు వేసి గెలిపించారు, గెలిపిస్తున్నారు కూడా. అంటే ఆల్మోస్ట్ ఆల్ గెలిచిపోయినట్టే ఆయన లెక్క. దానికి తోడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక ప్రజాసేవకుడు, ప్రజలకు అందరికి ఉపయోగపడేటువంటి మనిషి. అతను ఎంతో మంచి పనులు చేశాడు. పేద ప్రజలకి, నిరుపేదలైనటువంటి విద్యార్థులకి చదువు చెప్తున్నాడు. ఎక్కడెక్కడో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఎక్కడ మారుమూల ఉన్న విలేజ్లకు కూడా ఆయన mineral water plant పెట్టారు. ఈ విధంగా ఎందుకంటే ఒక మంచికి ఇంకో మంచి తోడైంది. అందువల్ల అభివృద్ధిలో భాగంగానే ప్రజలందరూ ఒకటే నిర్ణయానికి వచ్చారు. ఈ తర్వాత ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపియాలా, నారాయణ గెలిపియాలా, మన సిటీని శుభ్రం చేసుకోవాలా, దరిద్రాన్నంతా పోగొట్టి డెవలప్ చేసుకోవాలనే దాంట్లో ఆయన నిలబడ్డారు. దీన్ని ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతి వార్డులో కూడా మేము సర్వే చేసుకున్నాం, ఎవరు ఎంతమంది ఓట్లు వేశారు, మాకెంతమంది ఓట్లు వేశారు అని. ముఖ్యంగా ఈ సందర్భంలో నేను అందరికీ కృతజ్ఞతలు తెలిపాను. ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ కృతజ్ఞతాభివందనాలు. నెల్లూరు సిటీలో ఉన్నటువంటి మా ప్రజలు, ఆర్యవైశ్య సోదరులందరికీ నేను పేరు పేరున శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నారాయణ గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడినటువంటి నా సామాజిక వర్గమైన వైశ్యులందరూ, వైశ్యులు వివాదరహితులండి, ఎవరికి వివాదానికి పోరు. అట్టటోళ్ళు సైలెంట్ గానే ఓటు వేస్తారు. అట్లాంటి సైలెంట్ ఓటర్స్ అందరూ ఎలక్షన్ అయిన తర్వాత మా సర్వేలో తెలిసింది ఏంటంటే నారాయణ గారికి ఓటు వేశాం అత్యధికమైన. మొదట మేము అనుకున్నాం ఎలక్షన్కి ముందు, ఓహో కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్టుంది, 30,000 40,000 వస్తాయని. ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలిసింది 50,000 పైసలకు మాత్రమే, లక్ష వచ్చినా ఆశ్చర్యపోబల్లా, లక్షకు దరిదాపుల్లో నారాయణ గెలుపు ఖాయం అని తేలిపోయింది. అందుకనే రేపు మీకు అందరికీ మరొకసారి విజయోత్సాహంలో మీ అందరితో పాలు పంచుకుంటానని విజ్ఞప్తి చేస్తున్నాను.
గత 20 సంవత్సరాల క్రితం కూడా ఏదైతే ఉందో టీడీపీ పార్టీ ఇప్పుడు కూడా నెల్లూరు సిటీలో గెలవలేదు. అంటే రేపు ఈ
గత 20 సంవత్సరాల్లో నెల్లూరు సిటీలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవలే, నిలబడింది కూడా కొన్ని కారణాల వల్ల కొంతమందికి బీజేపీకి అలయన్స్లో ఇచ్చాం, అందువల్ల కొన్నిసార్లు పోయింది. అంటే వాళ్ళ ప్రతిభ లేదని కాదు నేను చెప్పేది, ఎందువలనో ఇక్కడ సయోధ్య కుదరకనో, ఎందువలనో ప్రజల్లో వల్లనో దేని వల్లనో నెల్లూరులో నాయకులు ఇరు నాయకుల్లో అందరూ కలిసికట్టుగా లేనందువల్లనో దేని వల్లనో తెలియదు. అందువల్ల ఇప్పుడు కలిసికట్టుగా అందరు నాయకులు కలిసికట్టుగా నారాయణ గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అహర్నిశలు పనిచేశారు. ప్రతి కుల మత వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కోసం పాటుపడ్డారు. ముఖ్యంగా మా సామాజిక వర్గం అందరూ ఉదయం 6 గంటలకానంటే 7 గంటలకు ఎలక్షన్ అంటే 6:30 నుంచి క్యూలో నిలబడ్డారు. అట్లాంటి ఎలక్షన్ ఇప్పుడు చూడాల, 14 ఎలక్షన్లు చేశాను, ఇది 15వ ఎలక్షన్. ఇటువంటి ఓటర్లు ఎక్కువ మంది రావడం అనేది ఇదే మొట్టమొదటిసారిగా వచ్చారు. ఇంత ప్రజాదరణ పొందిందని అంటే అవినీతి రాజ్యాన్ని నిర్మూలించేదానికి కంకణం కట్టుకున్నారు ప్రజలు. ప్రజల్ని ఎప్పుడు కూడా అణగదొక్కి చూడాలంటే రివర్స్ అయిపోతారు, అది గమనించాలా నాయకులు ఎవరైనా. గమనించాల్సింది ఏంటంటే ప్రజల్ని అణగదొక్కి మన పనులు చేసుకోవాలనుకుంటారు, అట్లా చేసుకోకూడదు. ప్రజలకు అందుబాటులో ఉండి నాయకులు వాళ్ళకి ఏం కావాలో ఆ పనులు చేసి పెడితే అందరూ అనుకూలంగా ఉంటారు. అణగదొక్కి పెట్టి నాకు అధికారం వచ్చింది అణగదొక్కి పెడితే ఇప్పుడు ఏమైంది, రేపు అధికారం కోల్పోతున్నారు అందరూ, మీ పేరు కూడా మర్చిపోతారు. మీరు ఎవరైనా బజార్లో పోతుంటే ఎవరు నేను ఫలానా అంటే కూడా వినిపించుకునే పరిస్థితులు ఉండరు.
మీరు నారాయణ గారు ఏమిటో ప్రతి ప్రచారంలో కూడా పాల్గొన్నారు, ప్రతి కొన్ని సమస్యలు కూడా మీరు నారాయణ గారి దృష్టి తీసుకొచ్చారు. అయితే రేపు నారాయణ గారు నెల్లూరు సిటీలు గెలిచిన తర్వాత ఏ అయితే ఈ అన్నా క్యాంటీన్లు కానీ, బస్ షెల్టర్లు కానీ, ఏసీ బస్ షెల్టర్లు కానీ ఇవన్నీ రీఓపెనింగ్ చేసేదానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా నేను చెప్పకముందే నారాయణ గారు ముందుగానే చెప్పేశారు, ఖచ్చితంగా ఇవన్నీ నేను చేపిస్తాను, కాబట్టి రేపు రాగానే నేను ఒకవేళ మర్చిపోయినా నాకు చెప్పండి, నా చేత చేపించుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పి మాకు చెప్పారు. కాబట్టి రేపు నారాయణ గారు గెలిచిన తర్వాత అడుగడుగునా ఆయన వెనకాలే ఉంటాం, అవన్నీ చెప్తాం, చేపిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. గత 5 ఏళ్ళు ఆ ప్రభుత్వం చేసినట్టుగా మేము చెయ్యం అని నేను చెప్తున్నాను. నేను నా కంఠంలో ప్రాణం ఉండగా ప్రతి పేద ప్రజలకి అనుగుణంగా ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ నారాయణ చేస్తారని. అది కూడా కాకుండా మొన్న నారాయణ గారు ఒక మాట అన్నారు, గవర్నమెంట్తో సంబంధం లేకుండా నాకు మా పిల్లలందరితో మాట్లాడాను నేను, సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు తీసి పక్కన పెడతాను నేను. ఈ 10 కోట్ల రూపాయలు కూడా అనకౌంటు అట్టని కాదు, ట్యాక్స్ రూపంలో కట్టి 30% ట్యాక్స్ రూపంలో కట్టి 3 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టి ఈ 10 కోట్లు నా కార్యకర్తలకు ఎవరికైతే ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు అన్నిటినీ మర్చిపోయే విధంగా వాళ్ళకి నా చేతనైనంత సహాయం చేస్తా, కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటా అని చెప్పారు. అది మా కార్యకర్తలకు అందరికీ చాలా సంతోషంగా.